చమ్కీల అంగేసా? ఆహా, నీకు వచ్చా ఆ పాట? ఏ పాడు.
చంకిల అంగేసి సాకట్లకు నెత్త.
మంచిగా ఒక కాడుండి పాడాలి.
కట్టులే కన్నెట్లు కొడుతున్నవే. సినీలే బాగా నచ్చాయి. నచ్చింది వస్తున్నావే. బాగా నచ్చింది నచ్చింది వస్తున్నావే. ఇంక తిని.
అంతేనా? నీకేమన్నా వచ్చా? లాలగా ఉన్నా? సరే. లాలకి ఇక్కడ ఉన్నాయి కదా. ఇంకేమన్నా వచ్చారా మమ్మీ పాట? ఓ మమ్మీ.
రావు.
నువ్వు కూడా తింటున్నావా? తిను. ఇంకేమన్నా డ్యాన్స్ చేస్తావా నువ్వు? చెప్పుర్రి, చెప్పుర్రి. Nimmy hi, good
hi friends, అందరికీ మంచిగా
ఇంకా గుడ్ మార్నింగ్ చెప్పవా?
చెప్పద్దులే.
ఎందుకు చెప్పొద్దు? ఇప్పుడు నువ్వు ఎటు పోతావు మరి? రెడీ అయినావు కదా?
బడికి.
బడికి పోతావా? ఈ లెవెల్లో దూసుకుంటారు, ఈ లెవెల్గా కనిపిస్తలేరు. ఒకసారి గిటు చూడుర్రి మీరు ఎవరు. హాయ్ చెప్పు మరి.
హాయ్.
ఎటు రెడీ అవుతాను, ఎటు పోతున్నావు రా?
బడికి.
బడికి పోతున్నావా? మరి మంచిగా దూసుకో. ఎందుకు, మీ అమ్మ దుయ్యదా నీకు? ఎందుకు?
మా మమ్మీ టౌన్కి పోయి ఊకే బాయ్.
దూసుకో అయితే. గిటు నిమ్మి, నువ్వు గిడికి రా.
చాయ్ తాగిన.
చాయ్ తాగిర్రా అంటున్నావా? చాయ్ తాగలేదట. నువ్వు పోతావా మరి?
నువ్వా?
నేనే తాగలే, నాకు చాయ్ కావాలి. పోతావా?
తీసుకో.
తీసుకుంటా కానీ నాకు చాయ్ కావాలి మరి. ఎవరు పోస్తారు?
నేనే.
మరి వేడి చేసుకురాపో.
ఈ పట్టుకో.
పట్టుకుంటా.
ఇంకా తీసుకో.
ఇదేనా చాయ్? నాకు నిజంగా కావాలి చాయ్. ఇక నీది నువ్వు తీసుకో. నాకు నిజంగా చాయ్ వాళ్ళు తెస్తారు. మమ్మీ, నువ్వు తెస్తావా, చెల్లె తెస్తుందా?
జడేసుకో నువ్వు, దూసుకున్న కాడికి చాలు. టైం అవుతుంది.
నేను మమ్మీని.
నువ్వు మమ్మీవే కానీ.
కట్ చేస్తా.
ఏంటిది కట్ చేస్తావు?
నీ ఫోన్ కట్ చేస్తా.
అది ఫోన్ కాదు, ఉత్తానే కొడతాను, నీకే దెబ్బ తాకుతుంది. నీ దూసుకున్నాడు చాలరా మమ్మీ. ఫస్ట్ అద్దం ముంగటికి వెళ్ళి ఇట్రా. దూసుకునేదాకా రావా? దూసు కొంటావా?
చూపించిన.
చూపించినావా? ఏమన్నారు? ఇవ్వన్నారు ఎవరన్నా?
ఏ ఏ
భవానీ ఇవ్వంటుందా? ఇవ్వంటలేదా? స్కూల్లో గుడ్డు పెడతారా రా నీకు? ఆరా నిమ్మి, స్కూల్లో గుడ్డు పెడతారా? తింటాన్నావా నువ్వు మరి? ఆ? తింటాన్నావా అక్క? నువ్వు తింటాన్నావారా? ఆ? సరే రెడీ గారి, నేను ఛాయ్ తాగత్తా. ఆ? జుట్టేసుకో, నేను మళ్ళీ వచ్చేలోపు, సరేనా? ఉం?
నీళ్ళు తేవాలి.
మంచిగా కడుక్కొని పట్టుకొని రా. ఏ నిమ్మి, దా నిమ్మి, నీ బాటిల్ పట్టుకొచ్చుకుంటుందా? మూత నేను ఇస్తుందా ఫస్ట్?
నాన్న.
నువ్వు ఫస్ట్ బాటిల్ పట్టుకొచ్చుకోపో, మూత ఇత్తగానే కొట్టరా పో.
రోజు బల్లకి ఇదే పట్టుకో.
పట్టుకోపో.
ఇదే పట్టుకో.
పట్టుకోపో. అది తర్వాత పెట్టుకుంటావు, ఫస్ట్ బాటిల్ పట్టుకో, బాటిల్ తీసుకో, బాటిల్ తీసుకొని మీ
ఇట్లా మూత వేయాలి.
పెద్దనాన్న చూస్తాను, టక్కన బాటిల్ తీసుకో.
ఫోన్ ఇయ్యదు.
అందుకనే మరి బాటిల్ తీసుకొని పో.
ఓకే.
చదివిన కాడికి చాలు పో. అది వచ్చినాక బాటిల్ పెట్టి జిబ్బు పెట్టుకుంటావు, కానీ ఫస్ట్ బాటిల్ పట్టుకో పో. మా అక్క పోయింది ఆల్రెడీ. మా మమ్మీ గానికి పెయిన్లు పడ్డాయి 2 రోజులు. పెయిన్లు కొడతలేవు, అవి కొడతలేవు. నెత్తిల బొచ్చెడు పెయిన్లు ఉన్నాయి. కుక్కుడే కుక్కుతారు కానీ అవి అయితే ఉడతలేవు. ఎక్కడ పెయిన్లు మమ్మీ? అవి ఎక్కడ పెయిన్లు రా నీకు?
నీ పేరు.
నాకు పెయిన్లు ఎక్కడి? చూడ, పెయిన్లు చూడంగా కూడా అరటికాయ తింటుంది. ఏవో ఒక పెయిన్, పెద్ద పెయిన్ దొరికినాక చూపియరి, చూపిస్తా.
ఒకసారి పెట్టి చూస్తానని పెట్టిన.
స్టాప్ కొద్దిగా.
ఏం చెప్తాను నువ్వు?
చేతకట్ట ఇయ్యరు తిననోళ్ళు నిన్న వేస్ట్ చేసారు.
ఇగో.
ఏ.
ఇంగో ఈ సుయాత కట్టిరా అరటికాయ. నువ్వు తినవు కదా సుయాతకి తింటా సుయాతకి.
చూడు ఎవరు.
నీకైతే నీకు తీసుకుని రాదే.
ఇగో నేను ఇస్తాను తీసుకో. ఇక నాకు ఇచ్చింది నేను నీకు ఇస్తాను.
అమ్మో దెబ్బలు ఉరికెత్తే బడు.
పోనిత్తలేదు. గేట్ పడ్డాక నువ్వు అట్లా పోవద్దు, ట్రాఫిక్ రూల్స్ పాటించాలి కదా రా నిమ్మి.
నన్ను బండి మీద తీసుకుపోరా.
తీసుకుపోమాను, మేము తెస్తామంటే ఇంటలేవు కదా అను.
ఎటు?
పోరా నిమ్మి, నీళ్ళు తెచ్చుకున్నావు కదా?
నాన్న.
తెచ్చుకున్నా తెచ్చుకున్నా అని చెప్తలే ఇప్పుడు.
చెప్పు.
మంచి పని నీ మీద తల తెచ్చిన.
ఎవరు నువ్వా? నువ్వు కాదు, అవి పొలంలో తిరిగితే మంచి పడ్డది.
ఇగో పెట్టిన.
లే.
పెట్టరాదు అనుకున్నాను.
పెయిన్లు వచ్చినాయా మాకు?
మళ్ళా దొరకద్దా?
దొరకబట్టరు, ఒక పెయిన్ దొరకబట్టి ఇర్రి అందరికి చూపిస్తా. పెయిన్లు ఎన్ని పడ్డాయో. చిన్న చిన్న కుక్కుతారు కానీ ఒక్క పెద్ద చూపిర్రి. తిను అరటికాయ నీకే. తమ్ముడు అక్కడ కీకలు ఎత్తాడు.
కేకలేస్తుంది.
తిను. చూడు ఎట్లా చూస్తారో పెయిన్లు.
ఎట్లన్నా నేను పట్టుకుంటా, నువ్వు పోయి.
ఫ్రెండ్స్ మీరు కూడా నెత్తిలో పెయిన్లు ఉంటే చూసుకోర్రి, లేకపోతే నెత్తంతా గులగుల పెడితే మా మమ్మీ ఆనికి పెట్టినట్టు. ఇంకా ఇక్కడ ఒకటి కుక్కిన పెద్ద పెయిన్ ఉన్నది చూపిస్తా.
యా మమ్మీ.
ఇగో ఇది అదే, ఇక్కడ చిన్న పెయిన్ నల్లడిది అదే పెయినే,
నువ్వు తింటావా?
కాడి.
పెద్దది అంత పెద్దగా ఉంది పెయిన్ కదా నిమ్మి.
నేనేమైనా?
అయ్యో నువ్వు మమ్మీ అనేమో, మా మమ్మీ అనికే పెయిన్లు. మా నిమ్మి చూడు ఏం చెప్తాందావో, తాతయ్య కళ్ళు వస్తా అంటే చూస్తాను. నిమ్మి కళ్ళు తాగుతావా?
కొయ్యి కట్టుబట్టి.
దేన్ని పోయి
దీన్ని.
అదేంటిది?
బాలు కొయ్యి కొయ్యి.
ఏనా ఏమన్నా దొరకట్ దొరకట్.
కోయ్ కోయ్ బాతు కోయ్.
దొరికేస్తున్నా దొరికేస్తున్నా.
కళ్ళు తాగుతావా నిమ్మి నువ్వు?
మీది కొట్టు, మీది కొట్టు, తెస్తాను, కత్తి తెస్తాను, మీది కొట్టు,
ఈడొక చిన్న పెనే.
తమ్ముడు ఏడుతాండు, తను జిప్పే.
మీది కొట్టు, తలకాయ పట్టుకోవాలి.
చూడు,
చూపిస్తారా? చిన్న పెయిన్ వచ్చింది.
చిన్నదే.
ముంగుతుందా?
గిట్టు ముంగడు కట్టు, ఇక్కడ కట్టు.
ఉరుకుతుందా? ఉరుకుతుందా? ఉరుకుతుందా?
పీకుతుంది.
కుక్కి
నేను కనిపిస్తా.
అది కొంచెం క్లారిటీగా కనిపించలేదు.
ఉరికిందా?
మా చిన్నోడు ఎడుతాడు.
కోసుకొని తిందామా?
అక్కడ తమ్ముడు ఏడుతాడు.
సరే పోతాన్నా
మరి ఏం చేయాలి నాన్ననిగా?
తినవు కదా.
పోతాన్నా, తమ్ముని దగ్గరికి పోతాన్నా. పోదామా? పారి బ్యాగులు పట్టుకొని బయటకు వారి. నిమ్మి పోదామా? మెల్లగా వాటర్ బాటిల్ పెట్టుకున్నారా?
ఫర్
అట్లా కాడుతున్నా.
మళ్ళీ వచ్చినాక
బతుకమ్మ ఆడుతున్నా.
బతుకమ్మ ఆడతారా? వచ్చినాక ఆట ఆడుకుందాం. బాయ్ చెప్పుర్రి.
బాయ్.
వచ్చిన తర్వాత పిల్లలు ఏం చేస్తారు, ఇక్కడ బ్యాగ్ ఆరేసారు, ఒక్కరు పడుకున్నారు. మమ్మీ ఏం చేస్తున్నావురా?
ఏం చేస్తారు?
ఫోన్ చూస్తున్నావా? సరిపోలేదా? ఎంతసేపు అయింది నువ్వు వచ్చి? గంట సేపు అవుతుంది వచ్చి ఫోన్ చూస్తూనే ఉన్నావు. చెల్లెనేమో చూడు ఎంత మంచిగా వండుకున్నది. నువ్వు కూడా వండుకో, కాసేపు పండుకున్నాక మళ్ళీ లేచినాక చూస్తులే. మరి కొద్దిసేపు చూసి పడుకోవాలి, సరేనా? తొందర మళ్ళా లేచినాక మళ్ళీ కాసేపు చూసి ఆడుకోవాలి, ఓకేనా? ఏం చూస్తాను ఇప్పుడు?
వండుతాను.
ఫోన్లో ఏం చూస్తాను? షార్ట్స్ చూస్తాను. సరే ఓకే. నేను నన్నే చూసుకుంటాను. మా నిమ్మి అన్నం తింటుంది, నన్నే చూడుర్రి. మరి మీ నిమ్మి కనిపిస్తలేదు ఇంట్లో కదా.
మరి నిమ్మి చిన్న ప్లేటు.
నిమ్మి చిన్న ప్లేట్ల అమ్మ బుక్క పెడుతుంది, తిన్నది. నన్నే చూడుర్రి.
నువ్వేం కూర వేసుకున్నావురా?
తమ్ముడు మంచుడు నచ్చుడు.
నువ్వు ఏం తింటున్నావు నిమ్మి? ఎందుకు ఎడుతాను? పోతగా నువ్వు ఏం తింటున్నావు చెప్పవా?
మరి అక్క పెట్టన్నా, అక్క పెట్టన్నా. మరి నువ్వేం కూర వేసుకొని తింటున్నావు చెప్పాలకు. మీ ఫ్రెండ్స్కి చెప్పు, అంటే ఫ్రెండ్స్ ఉన్నారు.
ఇవాళ మీ మేడం ఏమన్నదిరా నిన్ను? ములక్కాయలు ఇచ్చిర్రు కదా, ఏమన్నది?
ఎప్పుడు వస్తే
నువ్వు చెప్పురా మమ్మీ, ములక్కాయలు ఇచ్చినాం కదా, మేడం ఏమన్నది?
ఏందా? అవునా, కవర్ తెస్తే పెడుతుంది.
అన్నదా? కవర్లు వేసి ఇత్తేమో అన్నదా? సరే. ఇంకా స్కూల్లో ఏం చేసిర్రు ఇవాళ? ఇటు చూడు,
ఎప్పుడు ఆ పిల్లలు చెప్పుకున్నా.
మంచి కూర్చో.
మంచిగా కూర్చో, మంచిగా కూర్చో.
ఏయ్
ఏ ఫర్ యాపిల్ చెప్పిర్రా? నిమ్మి నువ్వేం చెప్పినావు?
కావాలి చెప్పలే.
చెప్పలేదా? మరి ఏం చెప్పిర్రు నువ్వే చెప్పు.
ఏం చెప్పలే.
ఏం చెప్పకుండానే ఉత్తనే కూర్చున్నావా? ఏమన్నా ఆటలు ఆడిర్రా మరి స్కూల్లో? నీ
తమ్ముళ్ళ కూడా డాన్స్ ప్రోగ్రామ్ అట.
తమ్ముడు వాళ్ళ స్కూల్లోనా? ఇంకా తమ్ముడు ఇంట్లోకి వెళ్ళే బయటికి వెళ్తలేడు, ఇంకా తమ్ముడు స్కూల్లోకి కూడా పోతాడా? మీ స్కూల్లో పెట్టిర్రా డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇట్లా? నువ్వు చేసినావా డ్యాన్స్? ఏం పాట మీద చేసినావు?
సంగీతం.
శంకీర వంగిన.
ఏం పాట అది?
శంకీర.
చెమ్కీలంగేసా? ఆహా, నీకు వచ్చా ఆ పాట? ఏ పాడు.
శంకీరాంగేసి సాకట్లకు నెత్త.
మంచిగా ఒక కాడుండి వాడాలి.
కళ్ళకు కట్టులే కన్నెట్లు కొడుతున్నవే.
ఆ,
సినీలే బాగా నచ్చాయి.
ఆ,
నచ్చింది వస్తున్నావే.
ఉమ్.
బాగా నచ్చింది నచ్చింది వస్తున్నావే ఇంకొక తిని.
అంతేనా? మ్మ్హ. నీకేమన్నా వచ్చా? లాలగా ఉన్నా? ఆ, సరే. లాలకి ఇక్కడ ఉన్నాయి కదా. ఇంకేమన్నా వచ్చారా మమ్మీ పాట? ఓ మమ్మీ.
రావు.
నువ్వు కూడా తింటున్నావా? తిను. ఇంకేమన్నా డ్యాన్స్ చేస్తావా నువ్వు? ఆ? నీకు డ్యాన్స్ వచ్చు కదా, చేస్తావా మరి? ఒక పాట పాడుకుంటా చేయవా? బా ప్లీజ్, మీ ఫ్రెండ్స్ అడుగుతారు. అయ్యో నిమ్మి, నువ్వు చేయవారా? ఒక డ్యాన్స్ చేయవా? అయ్యో పాట పెట్టానా? ఆ? నువ్వు చేస్తావా?
చెయ్య.
నువ్వు అన్నం తిన్నావు గారు ఇందాక? తిను. మళ్ళీ తిట్టాంది. ఫ్రెండ్స్ చూడుర్రి, మా నిమ్మి మమ్మీ అన్నం తింటారు. మీరు కూడా అన్నం తినుర్రి. మళ్ళీ తిన్నాక మేము వీడియో చేస్తాం, ఓకేనా? చెప్పురా మమ్మీ, నువ్వు చెప్పు ఫ్రెండ్స్కు, మీరు కూడా అన్నం తినుర్రు అని చెప్పు.
మీరు అన్నం తిను. తిని అయిపోయాక ఒక బలపంతో చేసుకొని ఆడుకోండి ఫ్రెండ్స్. బాయ్.